భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. ఓం బృహస్పతే బృహస్పతే సవితర్బోధయ బోధయేన మేనం బోధయ బోధయేన येन సగం ససాధే ససాధేతి ససాధే వర్ధయేన మేనం వర్ధయ వర్ధయేన ఏవం మహతే శోభగాయ శోభగాయ విశ్వే విశ్వయేన మేనం విశ్వే విశ్వయేన येन మన్వన్వేన మేన మను అనుపదంతు దేవాః. అగ్నిర్భవ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మజిరాజర్భవ ధాన్యం ధన్బహుపుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘమాయుః. బ్రహ్మరాజర్భవ యమేకేం బ్రహ్మణ వేద అమృతేన తస్మై బ్రహ్మజ బ్రహ్మజాయోగ్యే వై సర్వా దేవతా వదంతి. ఓం బృహస్పతే బృహస్పతే వర్ధయేన వర్ధయ వర్ధయేన ఏవం మహతే శోభ ఆదిత్యాయ తేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మజిరాజర్భవ ధాన్యం ధన్బహుపుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘమాయుః. ఆదిత్యాయ తేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మజిరాజర్భవ ధాన్యం ధన్బహుపుత్రలాభకం
తీస్తావా ఒకటి అది కదా.
ఆదిత్యాయ తేజో ధాన్యం ధన్బహుపుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘ రోజనా రోజమాన శోభమాన కళ్యాణ చంద్ర.
ఈ ఆలయం శ్రీ మహిషాసురమర్దిని కాశీ విశ్వేశ్వర దేవాలయం. దానిలో ఉపాలయంగా 1992వ సంవత్సరం 33 సంవత్సరాల క్రితం అనగా పుష్పగిరి పీఠాధిపతులచే ఇక్కడ ఈ శివ కుటుంబంలో అయ్యప్ప కూడా వచ్చి చేరడం జరిగింది. స్వామి ఆలయం చాలా చిన్నదైనా కూడా ఆయన కరుణా కటాక్షాలతో అనేక కార్యక్రమాలు జరిపించుకుంటూ స్వామి అనుగ్రహంతో అయ్యప్ప స్వామి వారికి 2 మహాకుంభాభిషేకాలు చేసుకోవడం జరిగింది. అట్లాగే 3 సార్లు కేరళ పంచవాద్య సహితంగా గజోత్సవం చేసుకోవడం జరిగింది. అట్లాగే అనేక హోమాలు, యజ్ఞాలు, యజ్ఞయాగాలు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 16వ తారీఖు అంటే శబరిమలలో అయ్యప్ప ఆలయం ఓపెన్ అయిన రోజు నుంచి జనవరి 5వ తారీఖు వరకు కూడా మాలాధారణ చేసుకున్న భక్తులందరికీ కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఉదయం అల్పాహార సేవ, మధ్యాహ్నం భక్తులందరికీ కూడా మాల ధరించిన అయ్యప్పలందరికీ కూడా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల సహకారంతో గత సుమారు 18 సంవత్సరాల నుంచి ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఆలయం చిన్నదైన స్వామివారి కరుణాకటాక్షాలు పరిపూర్ణంగా ఉండటం వల్ల ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా నిర్విఘ్నంగా జరుగుతుంది. అట్లాగే మొన్న ఈ సంవత్సరం పుత్రకామేష్టి యాగం ఒకటి సంకల్పించి దానికి చీఫ్ గెస్ట్గా పిలుద్దామని చెప్పేసి చీరాల కూడా వెళ్ళడం జరిగింది. కానీ వారు అనుకోకుండా కాశీ ప్రయాణంలో ఆల్రెడీ ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసుకున్న చూపించారు. అందువలన ఆ కార్యక్రమానికి వారిని మేము ఆహ్వానించలేకపోయాము. మరలా అనుకోకుండా స్వామి అనుగ్రహంతో ఈ రోజున వారు మన దేవాలయం ఇచ్చేయటం మన అదృష్టం. అట్లాగే ప్రొఫెసర్ గారు, చీరాల వాస్తవ్యులు అయిన ప్రొఫెసర్ గారు శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు హనుమత్ ఉపాసకులు అవ్వటం వలన ఈరోజు ప్రపంచ ప్రసిద్ధి పొందుతున్న అయోధ్య రామాలయానికి సుమారు 20 సంవత్సరాల క్రితం, 10 ఏళ్ల క్రితమే రామాలయ ప్రతిష్టకి సంబంధించిన ఆ యంత్రం తయారు చేయమని చెప్పేసి రామ జన్మభూమి ట్రస్ట్ వారు వీరిని ఆదేశించడం, మరి ఆ మహాయంత్రం తయారు చేయడానికి తగిన కొన్ని కోట్ల మంత్ర జపాన్ని అనుష్ఠానం చేసి దానికి దారాదత్తం చేసి ఆ యంత్ర ప్రతిష్టకు ప్రత్యేకంగా ఫ్లైట్లో తీసుకెళ్ళి రామాలయ ప్రతిష్టలో భాగస్వాములై ప్రధాన పాత్ర పోషించిన మహానుభావులు. భారతదేశంలో అనేక మంది పెద్దలు, పీఠాధిపతులు, గురువులు మరి అనేక మంది ఉన్నా కూడా శ్రీ అన్నదాన చిదంబర శాస్త్రి గారికి ఆ భాగ్యం దక్కడం పూర్వజన్మ సుకృతం మరియు హనుమంతు ఉపాసకులు అవటం వల్లే అది సాధ్యపడిందని మాబోటి వారి భావన. అటువంటి వారు ఈ రోజున మన దేవాలయానికి ఇచ్చేయటమే మన అదృష్టంగా భావిద్దాం. వారు వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. శరణమయ్యప్ప.
వచ్చాడు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. కానీ వీరందరికంటే చాలా అనాదిగా అయ్యప్ప స్వామి సేవ ఈ సమాజంలో ఉన్నది. కాకపోతే గురునాథుడు అనే పేరుతో ఆయన్ని సేవించేవాళ్ళం. అయ్యప్ప స్వామి అనే పేరుతో కాకుండా గురునాథుడు. చాలా కుటుంబాల్లో గురునాథ పొంగళ్ళు పెడతారు, విన్నారేమో. కొందరికి కామేశ్వరి ఉంటుంది, కొందరికి గురునాథుడు ఉంటారు. శుభకార్యాలు జరిగినప్పుడు గురునాథుడిని పెట్టడం, పొంగళ్ళు చేయటం ఇది. ఆ గురునాథుడు అంటే ఎవరో కాదు, అయ్యప్ప స్వామి. మాకు కూడా గురునాథుడు ఉన్నాడు. ఆ గురునాథుడు అయ్యప్ప స్వామి. శాస్తారం శాస్తారం ప్రణమామ్యహం అని ఆయన అంటాం. గురునాథుడి నామాల్లో కూడా శాస్తా అని ఆయన చెప్పబడతాడు.
కాబట్టి మాకు గురునాథుడు ఉన్నాడు, ఆ గురునాథుడిని చూడాలి అని చెప్పి నేను అనుకున్నాను. నాకున్నటువంటి కార్యక్రమాలు, నియమాలు వీటిలో మరి అయ్యప్ప దీక్ష వాటి నియమాలకి నాకు కుదిరేది కాదు అనే అభిప్రాయంలో చాలా కాలం అది మనస్సులో ఉన్నా కూడా దాన్ని అమలు చేసుకోలేకపోయాను. 3 ఏళ్ల క్రితము ఒక గురుస్వామితో అన్నా నేను, అమ్మనబ్రోలులో ఉంటారు ఆయన, వావిలా సత్యనారాయణ శాస్త్రి గారని, నాకు గురునాథుడిని చూడాలని కోరికండి, మాకు గురునాథుడి పొంగళ్ళు ఉన్నాయి, గురునాథుడు అంటే ఎవరో కాదు అయ్యప్పే, అందువల్ల ఆయన్ని నేను చూడాలని కోరుతున్నాను. మరి నేను ఈ అయ్యప్పలందరితో పాటు కాస్మ పాటు నాకున్న నియమాలు నాకున్నాయి, అనుష్ఠానాలు ఉన్నాయి కాబట్టి నేను అందరితో పాటు చేయలేను, ఇది ఎలా సాధ్యమవుతుంది అని అంటే ఆయన అన్నారు, అయ్యా మీరు సాక్షాత్తు ఆ రామదీక్షలో ఉన్నారు, అంతకంటే ఇంకా దీక్ష మీకేం కావాలి, నేను ఇరుముడు కట్టి తీసుకువెళ్తాను తప్పకుండా, మీరు ఆయన దర్శనం చేసుకుందరు కానీ అని అంటే, బహుశా 3 ఏళ్ళు అయిందేమో, అదే అయోధ్య ప్రతిష్ట ముందు సంవత్సరమేనేమో శబరిమల వెళ్ళాను. ఇరుముడు కట్టుకుని శబరిమల నడిచి వెళ్ళాను. అప్పటికే నాకు 74 ఏళ్ళు 8 ఏళ్ళు అయినా నడిచి ఆయన దయ వెళ్ళాను. అక్కడ చాలా రష్గా ఉన్నది. వాళ్ళ వెళ్ళిన రోజున మెట్లు ఎక్కి వెళ్ళాను కానీ దర్శనానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. అప్పటికే దర్శనం అయిపోయింది. మరుసటి రోజుకి మొత్తం అంతా జనమే మహాసముద్రంగా ఉన్నది. దర్శనం చేసుకోగలమా అని అనుకున్న దశలో ఒక ఆయన ఎవరికో ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా చిదంబర శాస్త్రి గారు వచ్చారు, ఆయనకు దర్శనం చేయిస్తే బాగుంటుంది, నేను పోలీస్ ఆఫీసర్. ఆ పోలీస్ ఆఫీసర్కి నేను తెలుసుట, నా ప్రోగ్రాంలు చూస్తాట. ఆయన చాలా మరి స్వామి దయ, అయ్యప్ప స్వామి దయ, ఆయన దర్శనం ఇవ్వదలుచుకున్నాడు కాబట్టి ఆయన స్వయంగా వచ్చి నన్ను దర్శనం చేయించి చాలా శ్రద్ధగా చేయించి తీసుకెళ్ళాడు. కాబట్టి అలా అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రనై నేను చాలా సంతోషించాను, గురునాథుడిని దర్శించుకున్నాను అని చెప్పి. చాలా మాటలు చెబుతూ ఉంటాను అయ్యప్ప స్వామి గురించి కూడా. ఆంజనేయ స్వామి ప్రసంగాలలో ఆంజనేయ స్వామి వివాహం అయింది, సువర్చల పతి ఆయన సువర్చలాంజనేయ గురించి నేను ఉపన్యాసం చెప్తూ ఒకప్పుడు ఎండోమెంట్ వాళ్ళు కళ్యాణాలు చేయటానికి వీల్లేదన్నారు, ఆంజనేయ స్వామి ఆర్డర్ వేశారు. అప్పుడు నేను హనుమంతునికి పెండ్లి అయ్యింది అని ఒక పుస్తకం రాసి దాన్ని నిరూపించి మళ్ళీ రివైజ్డ్ ఆర్డర్స్ తీసుకురావటం జరిగింది. ఆ ఆర్డర్స్ కూడా నేను నా బుక్లో ప్రింట్ చేశాను. ఈ సువర్చల కళ్యాణాన్ని గురించి చెప్పేటప్పుడు తప్పకుండా అయ్యప్ప స్వామిని గురించి కూడా చెప్తా. ఎందువల్లంటే అయ్యప్ప స్వామి కూడా కళ్యాణం అయింది. పూర్ణ పుష్కల ఆయన భార్యలు. చాలామందికి ఈ విషయం తెలియదు. కొన్ని చోట్ల కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. పూర్ణ పుష్కల సమేత అయ్యప్ప స్వామికి కళ్యాణం మీరు ఎప్పుడు చేశారో లేదో కానీ కొన్ని చోట్ల కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. నెల్లూరు దగ్గర జరుగుతూ ఉంటాయి. అక్కడ కూడా ఉన్నారు కదా, శబరిమలలో కూడా పూర్ణ పుష్కల ఉన్నారు. ఒక చోట వాళ్ళు కూడా దర్శనం చేస్తూ ఉంటారు. అసలు దేవతల భార్యలు అంటే వాళ్ళ శక్తులేనండి. శక్తి లేకపోతే దేవతలు ఎక్కడ ఉంటారు? కాబట్టి బ్రహ్మచర్య నిష్ఠ కలిగిన వాడు హనుమంతుడు. బ్రహ్మచర్య నిష్ఠ ఉన్నవాడికి వర్చస్సు ఉంటుంది, గొప్ప వర్చస్సు, సువర్చస్సు. అదే సువర్చల. బ్రహ్మచర్య నిష్ఠ గరిష్ఠుడు కాబట్టి ఆయన భార్య సువర్చలే. అట్లాగే పరిపూర్ణ అనుగ్రహం ఆయన, పుష్కలమైన అనుగ్రహం అయ్యప్ప స్వామి. కాబట్టి ఆయన శక్తులు పూర్ణ పుష్కల. ఇట్లా ఏ దేవతకైనా మనం అన్వయించవచ్చు. అంత సమయం లేదు కాబట్టి నేను అవన్నీ వివరించలేదు, కానీ ఏ దేవతకైనా అదే విధానం. ఒక్క కుమారస్వామి విషయం తీసుకోండి, ఇవన్నీ మిగతా తర్వాత వివరించు. కుమారస్వామి తారకాసుర వధ కోసమని పుట్టాడండి. తారకాసుర వధలో దేవతలందరూ కూడా ఆయన సేనగా వచ్చారు. ఆయన సేనానిని చేసుకున్నారు కుమారస్వామి. కుమారస్వామి సేనాని, దేవతలందరూ సేన. కుమారస్వామి శక్తి ఏమిటి? దేవసేన. ఆయన భార్య పేరు ఏమిటండి? దేవసేన. అదేంటి దేవతల సేన అనేది ఒక ఆమె పేరు కావటం ఏమిటి అంటే ఆయన శక్తి అది, అదే ఆయన భార్య. అట్లా సమస్త దేవతలకి అన్వయించవచ్చు. సమయం వచ్చినప్పుడు అన్వయిస్తూ చెప్తూ ఉంటాను. కాబట్టి అలా పూర్ణ పుష్కలాంబ సమేతమైనటువంటి అయ్యప్ప స్వామికి శరణు వేడుతూ ఆ గురువు నాథునిగా ఆయన అనుగ్రహానికి పాత్రలు కావాలని ఆకాంక్షిస్తూ స్వస్తి.
మన అదృష్టం కింద.